TV95 news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలోని ఎంపీడీవో కార్యాలయంలో బుధవారం పంచాయతీ కార్యదర్శులు, గ్రామీణ నీటిపారుదల శాఖ, విద్యుత్ శాఖ మరియు వ్యవసాయ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక వసతులైన రోడ్లు, కాలువలు, త్రాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని పంచాయతీ కార్యదర్శులను ఆదేశించారు. ముందుగా మండల పంచాయతీలో గల నిధుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. పంచాయతీలో మౌలిక వసతుల కల్పనలో భాగంగా నూతన రోడ్లు, కాలువలు, శ్మశాన వాటికల అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. వ్యవసాయ అధికారులకు రైతులకు సకాలంలో ఎరువులు అందించాలని, ఎంఆర్పీ ధరకు మాత్రమే వ్యాపారస్తులు ఎరువులను రైతులకు విక్రయించేలా చూడాలని సూచించారు. గత ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, ప్రజలు ఎంతో నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువచ్చారని, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ మరియు యువ నాయకులు నారా లోకేష్ రాష్ట్రాన్ని అన్ని పంచాయతీల మౌలిక వసతులు కల్పన కోసం కృషి చేస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి నారా చంద్రబాబు నాయుడు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారని తెలిపారు. వచ్చిన 6 నెలల్లోనే కూటమి ప్రభుత్వం 1400 కోట్ల రూపాయలను పంచాయతీకి ఖాతాలకు జమ చేసిందని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ద్వారా నియోజకవర్గంలో 15 కోట్ల రూపాయల నూతన సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని, అదేవిధంగా కందుకూరు నియోజకవర్గాన్ని గుంతల రహిత రోడ్ల నియోజకవర్గంగా చేసేందుకు కృషి చేస్తున్నానని ఆయన తెలిపారు. అధికారులు, నాయకులు సమన్వయంతో పంచాయతీలను అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేయాలని ఎమ్మెల్యే సూచించారు. అనంతరం కార్యాలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుని ఎంపీపీ సుశీల, ఎంపీడీఓ రత్నజ్యోతి మరియు అధికారులు శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే ప్రభుత్వం వచ్చి 6 మాసాలు అయిపోయింది. 6 మాసాలు అయిపోయిన తర్వాత మనం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతా ఉందో మనందరం కూడా చూసాం. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేసి ఆ ప్రభుత్వానికి ఉన్న చెడ్డ పేరు మన ఎలక్షన్లో చూసాం, రిజల్ట్ కూడా. ఆ విధంగా ఉండకూడదు. మనం గ్రామాల్లో మౌలిక వసతులను కంప్లీట్ చేసి గ్రామాలను పటిష్టం చేయాలనే ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం వచ్చిన 6 మాసాల్లోనే 15 ఫైనాన్సు ఫస్ట్ టైం 1400 కోట్లు, మళ్ళీ సెకండ్ టర్మ్ కూడా కొన్ని అకౌంట్లో కూడా జమ జరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎన్ఆర్జీఎస్లో నియోజకవర్గానికి 15 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ, అలాగే ఆర్అండ్బి రోడ్లు, పంచాయతీ రోడ్లలో ప్యాచ్లు కంప్లీట్ చేయడం, విలేజ్లో మౌలిక వసతులు కంప్లీట్ చేయాలనే ఉద్దేశంలో భాగంగా ఈరోజు కందుకూరు మండలంలోని పంచాయతీ సెక్రటరీలు, అలాగే ఆర్డబ్ల్యూఎస్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఉద్యోగులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో ఏవైతే ఆర్డబ్ల్యూఎస్ వ్యవస్థలో సమస్యలు కానీ, బరియల్ గ్రౌండ్స్లో సమస్యలు కానీ, అలాగే రోడ్లు, డ్రైనేజీలు, సిల్టు ఇటువంటి కార్యక్రమాలు గవర్నమెంట్లో ఉన్న అమౌంట్ ఏవైతే పంచాయతీల్లో ఉన్న 15th finance, general fund utilise చేసి గ్రామాల్లో ఒక వాతావరణం, మంచి వాతావరణం తీసుకురావాలని కన్సర్న్ సెక్రటరీలకి, ఎండిఓ గారికి సూచించడం జరిగింది. తప్పనిసరిగా గ్రామాల్లో ఉన్న నాయకులు కూడా మీ గ్రామంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా తప్పకుండా మండల గ్రాంట్లో కానీ పంచాయతీలో ఉన్న అమౌంట్లో సద్వినియోగం చేసుకొని కంపల్సరిగా గ్రామాల్లో మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి సోదరుల నాయకులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటున్నామంటే పంచాయతీలో ఈరోజు గ్రామాల్లో అనేక రకాల సమస్యలు, గ్రామాల్లో పోయినప్పుడు సిమెంట్ రోడ్లు లేవడం, డ్రైనేజ్ సమస్యలు, అలాగే ఎక్కడ పోతే అక్కడ సిల్కులు మొత్తం కనీసం 5 సంవత్సరాలు కుప్పలు చేరిపోయి ఉన్నాయి. అన్నీ కూడా క్లీన్ చేసి గ్రామాల్లో ఒక మంచి వాతావరణంలో, పట్టణాల్లో ఉన్న వాతావరణం పల్లెల్లో కూడా ఉండాలని చెప్పే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు కందుకూరు మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఏవైతే నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రాబోయే రోజులన్నీ కూడా ఈ పంచాయతీని పటిష్టం చేసి నియోజకవర్గ అభివృద్ధిలో కూడా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. మన నియోజకవర్గానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పారిశ్రామికంగా మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని పోయే కార్యక్రమం చేపట్టడం కూడా జరిగింది. మీ అందరూ కూడా తెలిసిన విషయం. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలతో, ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో, ఉప ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని పోయే దాంట్లో మీరందరూ అధికారులు, నాయకులు అందరం సమన్వయంతో ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని పోదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నాయకులకు, పత్రికా సోదరులకు, అధికారులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.